రైతు సోదరులకు నమస్కారాలండి. ఇప్పుడు మనం బత్తుల పిచ్చిరెడ్డి గారి చేలో ఉన్నామండి. ఆయన మాటల్లో melyna గురించి తెలుసుకుందామండి. నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
అన్న మీ పేరు,
బత్తుల పిచ్చిరెడ్డి, ఎర్ర గు గుర్జేపల్లె, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
ఊరు? గుర్జేపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. అన్న మీరు melyna ఏ ఏ విత్తనం తీసుకున్నారన్న?
సీత నూట డెబ్బై ఏడు
సీత నూట డెబ్బై ఏడు తీసుకున్నారన్న. అన్న మొలక శాతం ఎలా ఉందన్న?
తొంభై ఐదు పర్సెంట్ దాకా వచ్చిందన్న, ఇబ్బంది ఏం లేదు. నేల మీద పోసుకోబడ్డది.
నేల మీద పోసుకున్నారు. నేల మీద పోసుకున్నా కానీ తొంభై శాతం వచ్చింది. అన్న మీరు మొక్క నాటకం కాంచి ఇప్పుడు వరకు ఎలా ఉందన్న మొక్క గ్రోతింగ్ అయినా కానీ?
మొక్క గ్రోతింగ్ బ్రహ్మాండంగా ఉందన్న, బాగా కొమ్మలు కొమ్మలు వేసి బాగా పెరుగుద్ది, ఇబ్బంది ఏం లేదు. మరీ బుట్ట కాకుండా బాగా ఎటువల్ల ఎటువల్ల బాగా పెరుగుద్ది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే అన్న, ఇప్పుడు తెగులకి ఎలా ఉందన్నము?
తెగుళ్ళు బాగా ఆపుకుంటుందన్న, బొబ్బర అనేది రాలేదు అసలు.
ఓకే, కొత్త రకం మొక్క కదన్నా, మీరు ఏం చూసారు ఈ మొక్కలో? కొత్తగా ఉంది కదా.
కొత్తగా ఉన్నా మేము పదేళ్ళ నుంచి మిరప చెట్లు వేస్తూనే ఉన్నాం కదా, ఏ మొక్క ఎలాంటిది మాకు అర్థమవుతుంది కదా.
ఓకే,
కాపు అన్నీ
కాపు ఎలా ఉందన్న?
కాపు నెంబర్ వన్ కాపన్న, ఇబ్బంది ఏం లేదు.
సైజు?
సైజు కూడా నెంబర్ వన్, కోసుకో కొయ్యొచ్చు, కూలీలు కూడా తక్కువ పడతాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
బాగా కాసింది.
సైజు ఎలా ఉందంటారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు?
సైజు ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బ్రహ్మాండంగా ఉంది అన్న, ఇంకా జంపే ఉంది కానీ తగ్గింది ఏం లేదు.
ఓకే, మీరు మొక్క గ్రోతింగ్ బాగుందంటారు.
గ్రోతింగ్ బాగుంది.
మీరు మామూలుగా పెట్టుబడి ఎంత అయిందండి?
అన్నీ చాలా పెట్టుబడి కాబట్టి అంత దాని మీద ఏం కాదు. దీని వరకు మామూలు తక్కువ, కట్టల వరకు తక్కువ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, పెరుగుద్ది.
ఓకే, మీరు తెగులు ఎక్క లెక్కలేదు కదా పొలము.
తెగులు అసలు ఎక్కడా లేదన్న మంది.
మీరు సీత వరకు ఎన్ని ఎకరాలు వేసారండి?
రెండు ఎకరాలు వేసామండి.
రెండు ఎకరాలు వేసారు. అప్పుడు రెండు ఎకరాల వరకు ఎన్ని క్వింటాలు అవుతాయి అనుకుంటున్నారు?
నేను ముప్పై ఐదు చిల్లర ఇప్పుడే అవుతాయి అనుకుంటున్నాను ఈ కాయల వరకు.
ఓకే.
శుభ్రంగా ఇంకా కాసే ఉన్నాయి, ఫ్లేవరింగ్ ఉంది, పూత ఉంది, పిండి ఉంది.
ఓకే.
ఇంకా నీళ్ళు ఉండే వాళ్ళకైతే నెంబర్ వన్ ఇంకా బాగా కాస్తాయి. మనకు నీళ్ళు ఇంకా తక్కువ. కొమ్మ నిండా కాయలు, ఈ పది కొమ్మలు ఉంటాయి ఒక చెట్టుకు.
ఓకే, మీరు తీసుకున్నారు కదా కొత్తలో ఏమైనా భయపడ్డారా? melyna సీడ్లు కొత్తగా వచ్చింది ఏమైనా అయితే?
మనం అంటే దాంట్లో ఇత్తనము నాలుగైదు ఏళ్ళ నుంచి jamuna వేస్తున్నాం, దాని పొజిషనే ఇస్తారు కదా. కాకపోతే కంపెనీ కొంచెం పేరు మార్చుంటారు, దాని కంపెనీ ఇస్తారు అనుకుంటే దానికి దీనికి కూడా ఇంకా చాలా బెస్ట్ కనపడుతుంది ఇది. ఇంకా
ఓకే, బెస్ట్గా ఇచ్చారు ఇంకా మీకు melyna వాళ్ళు.
బెస్ట్గా ఇచ్చారు.
మీరు కంపెనీకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నమస్కారాలు చెప్దాం అనుకుంటున్నాం, మంచి విత్తనాలు తయారు చేసి ఇచ్చినందుకు. విత్తనాలు మంచి ఇంకా తయారు చేసి ఇస్తుంటే రైతులకు బాగుపడతారు, ఇంకా బాగా బాగా వేసుకుంటారు. ఒకసారి చూస్తే ఇంకా మర్చిపోకుండా. నేను ఇప్పుడల్లా jamuna నాలుగైదు సంవత్సరాల నుంచి వేస్తూనే ఉన్నా, ఇప్పటికీ కూడా వేస్తూనే ఉన్నా మర్చిపోకుండా.
ఓ, నాలుగు సంవత్సరాల నుంచి jamuna వేస్తున్నారు మీరు.
నాకు నచ్చబట్టి నాలుగు సంవత్సరాల నుంచి వేస్తున్నా.
ఓకే, మన ఊర్లో ఎవరైనా వేస్తున్నారన్న మీతో పాటు jamuna?
తొలిగా పది ఎకరాలు ఇరవై ఎకరాలు jamuna వేసుకున్న వాళ్ళు ఇలా నూట యాభై ఎకరాల దాకా jamuna వేసిండ్రు. సీత కూడా నేను అలవాటు చేసిన చూసిన కాబట్టి ఇదే రకంగా అంత అంతమంది వేసుకోగలగాలని చెప్తున్నా.
ఇప్పుడు సీత ఎక్కడ వేసుకున్నారన్న మీరు?
సీత త్రిపురాంతకంలో తీసుకున్నా.
త్రిపురాంతకం తీసుకున్నారు. మీకు వేసుకున్నందుకు ఎలా ఉందన్న?
వేసుకున్నందుకు పర్లేదన్న, వేసుకోదగ్గ విత్తనం
ఓకే, మీరు రైతులకు, తోటి రైతులకు ఏమైనా చెప్పగలరా?
వేసుకోవచ్చు అన్న, ఇబ్బంది ఏం లేదు. ఎంత ఏ రైతు అయినా వేసుకోవచ్చు అన్న, తీసేసి విత్తనం కాదు.
ఓకే.
తెగులు కాకుద్ది, బొబ్బర్ రాలే ఇంతవరకు అసలు. నేను
ఈ రెండు ఎకరాలలో ఎక్కడైనా బొబ్బరి తిట్టలేదు.
ఎక్కడ బొబ్బర్ల చెట్టు అనేది లేదు.
ఓకే, సందేశం ఇవ్వాలనుకుంటున్నారా ఇంకా?
ఏ మంచి విత్తనాలు తయారు చేసి ఇస్తుంటే బాగుంటుందన్న, రైతులు బాగుపడతారు, ఇంకా వేసుకుంటారు, వాళ్ళకు బాగుంటుంది, మనకు బాగుంటుంది అన్న. అది దీని మీద బాగా రైతులకు ఇంకా బాగా ఉద్దేశం వస్తే నమ్మకం కలిగితే ఇంకా అవి బాగా వేసుకుంటారు, మంచి విత్తనాలు తయారు చేస్తారు మెలీనా కంపెనీ వాళ్ళని అన్నీ వేసుకోగలుగుతారన్న, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.